నమస్కారం. ఓం గురుభ్యో నమః. VISWAMITRA ASTROLOGY, Khammam జిల్లా మధిర. ఈరోజు మన ఈ వీడియోలో చెప్పుకున్న టాపిక్ ఏంటంటే, కుజుడు అంత బలవంతుడా? అవును, మీరు అన్నది నిజమే. కుజుడు చాలా బలవంతుడు. మృగశిర, ధనిష్ట, చిత్తా నక్షత్రాలకి అధిపతి. సుబ్రహ్మణ్య స్వామి ఆదిదేవుడు, కార్తికేయుడు ఆదిదేవుడు. ఈ సమస్త భూమండలంలో భూమికి ప్రాతినిధ్యం వహించేది కుజుడే. సో మనం చూస్తూ ఉంటాం, మన ఇల్లు కట్టుకోవాలన్నా, రియల్ ఎస్టేట్ చేయాలన్నా, లేదంటే బాగా రియల్ ఎస్టేట్లో సంపాదించాలన్నా, స్థిర నివాసం ఉండాలన్నా, పెద్ద ఇల్లు ఉండాలన్నా, మంచి వేరే బిల్డింగ్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ కట్టాలనుకున్న వాళ్ళకి కుజుడు చాలా బలంగా ఉండాలి. సో ఈ కుజుడు ఎంత బలంగా ఉంటే అన్ని మంచి ఫలితాలు ఉంటాయి. కుజదోషం కూడా ఉంటుంది కొంతమందికి, దానికి సరైన రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. అట్లాగే కుజుడు లగ్నంలో ఉన్న మూడు, ఆరు, తొమ్మిది, పది స్థానాల్లో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళు భూమి మీద చాలా పెట్టుబడులు కానీ వాళ్ళకి స్థిర నివాసాలు కానీ సహజంగానే ఉంటాయి. అలాగే కుజుడు వక్రించిన లేకపోతే కుజ దోషాలు ఉన్న సరైన రెమెడీస్ సుబ్రహ్మణ్య స్వామికి, కార్తికేయ స్వామికి చేసుకుంటూ ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. Thank you. VISWAMITRA ASTROLOGY, Khammam జిల్లా మధిర, మీ నున్నా ఫణీంద్ర.